మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేవే పిండి వంటలు అని లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ గాదిరాజు రంగరాజు అన్నారు. ఆదివారం దీపావళి సందర్భంగా పిండి వంటల 2 రకాల బూరెలను పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని పిండి వంటల తయారీని మన పెద్దలు పెట్టారని అన్నారు. క్లబ్ సెక్రటరీ పెన్నెత్స రంగప్రసాద్ రాజు, దాత పూసపాటి వెంకటరామరాజు మాట్లాడుతూ పారిశుధ్య కార్మికులకు, సంచార జీవులకు, చెట్ల కింద పుట్ల కింద జీవించే వారికి ఈ వీటిని ఇవ్వడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాగిత మహంకాళి, సత్యబ్రహ్మారెడ్డి, భూపతిరాజు హరినాథరాజు, పాలతీర్థ నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోకండి, రమ్మని ఫోటో దగ్గర లోని మీరు కూడా వచ్చింది అనేది గారు మిచ్చారా? తగలదు. 15 రంగయ్య గారు దీంతో 15.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు పిండి వంటల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా బాగా నిరాశ్రయంగా ఉన్న కుటుంబాలకు గుర్తించి ఈ కార్యక్రమం చేస్తున్నాము. పిండి వంటలు అనగానే మన పెద్దలు ఎందుకు పెట్టారంటే ఇది మన సంప్రదాయం, సంస్కృతి ప్రతిబింబిస్తుంది. ఆ రోజుల్లో పెద్దలు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ఇది ఈ బెల్లంతో ఈ పిండి వంటలు ఎక్కువగా తయారవుతాయి. ముఖ్యంగా బూరు కనుక చూసినట్లయితే బెల్లంతో తయారు చేస్తారు. ఈ బెల్లం తినడం వల్ల మనకి ఆరోగ్యపరంగా చాలా మంచిది, రక్తశుద్ధి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని పిండి వంటల్లో మనకి కార్బోహైడ్రేట్లు కూడా ఉండటం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొన్ని వర్గాలకే ఇవి పరిమితమై ఉన్నాయి. అన్ని వర్గాల వారు రుచి చూడాలనే ఆశయంతో మా లయన్స్ క్లబ్ సహసార సభ్యులు దాత పూసపాటి వెంకటరామరాజు గారు ఈ మంచి కార్యక్రమాన్ని మరి ముందుకు వచ్చారు. లయన్స్ క్లబ్ తరఫున ఆయన్ని నేను అభినందిస్తున్నాను.
ఉండి లయన్స్ క్లబ్ వారి ప్రోద్బలంతో దాత పూసపాటి వెంకటరామరాజు గారు ఈ యొక్క పిండి వంట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిరుపేదలకి ఇంటింటికి పట్టుకెళ్ళి వాళ్ళకి ఇవ్వటం లయన్స్ క్లబ్ తరఫున మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మనం దీపావళి కార్యక్రమంలో నిరుపేదలు ఇలాంటి పిండి వంటలు చేయటం కష్టం కాబట్టి మా యొక్క దాత ప్రోద్బలంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంటింటికి పట్టుకెళ్ళి మేము ఇస్తున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు ఉండి లయన్స్ క్లబ్ వారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా గత ముందు ముందు కూడా చేస్తామండి.
నమస్తే అండి.
పారిశుద్ధం చెప్పండి.
లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినందుకు సంతోషిస్తూ, అలాగే పారిశుద్ధ కార్మికులు శుభ్రంగా ఉండటానికి గ్రామము అంటురోగాలు ప్రబలకుండా కష్టపడి రాత్రులు వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ కార్యక్రమంలో భాగంగా మేము లయన్స్ క్లబ్ తరఫున ఇస్తున్నామండి.